Hi friends, good morning, welcome back to me Dharma creations Dharma. ఎలా ఉన్నారండి అందరూ కూడా? ఇదిగోండి, మేమైతే శనివారం కదా, మన అవి ఏదో స్పెషల్ చేస్తుంది. మన ఊహి మాత్రం తెల్లవారుసరికి సించన్ బొమ్మ గీసి డ్రాయింగ్ వేయడానికి ట్రై చేస్తున్నాడు. చూడండి, మొత్తం చేశాడు. నేను ఏదో అన్నానని చెప్పి రూమ్ లోపలికి వెళ్ళి పడుకుని పోయాడు. మన నవ్య అయితే మాత్రం వేడి వేడిగా ఇడ్లీ అయితే రెడీ చేసింది. ఆల్రెడీ 2 ప్లేట్స్ చట్నీ కూడా అయిపోయింది. Super great. తెల్లవారుసరికి అన్నం పొంగుతున్నా సరే మా ఆవిడ ఆపట్లేదు. చూడండి ఏం చేస్తాం, ఏమైనా అంటే మళ్ళీ గసిరేస్తుంది.
అయిపోయింది. సిమ్లో పెట్టేస్తానా? సిమ్లో ఉంది.
ఇదిగోండి చూడండి ఎంత అన్యాయమో, అన్నం పొంగిపోతుంది కానీ సిమ్లో ఉందని గసిరేస్తుంది. ఇటు పక్క ఏమో నీట్గా మంచి బీరకాయ ఫ్రై ఏడు చేస్తున్నవి.
బుజ్జిగడికి
ఇదిగోండి బీరకాయ కర్రీ అంట నోహి కోసం. ఓకేనా, మనవి మొహం చూపించదు ఎప్పుడు, బ్యాక్ సైడ్ ఎలా చూపిస్తుంది చూడండి, ఎంత కోపం ఉందో మరి.
నాకేం కోపం లేదు.
తెల్లవారుసరికి నేను కష్టపడి వాటర్ కూడా పెట్టాను, వేడి నీళ్ళు కూడా పెట్టాను, స్నానం చేయించాలి, బట్టలు వేయించాలి, బాబుకి రెడీ చేయించాలి.
పెద్ద పని కదా, చాలా పెద్ద పని నీదే.
తనకే హ్యాపీగా నీట్గా వండేసి పెట్టేస్తుంది అంతేనే. అందరూ కూడా తనేమో కష్టపడుతుంది అంటుంటారు, నేనేమో తిరుగుతాను అని అనుకుంటుంటారు.
అవును,
ఏం చేస్తాం, ఎలాగొంది చూడండి.
సూపర్.
మన ఊహి మాత్రం అటు ఇటు పరిగెడుతున్నాడు. ఊహి హాయ్ చెప్పమ్మా. కారా ఏది? ఫ్రెండ్స్ ఇదిగోండి, మేమైతే రెడీ అయిపోయాము. నేను స్కూల్ నోహి స్కూల్కి రెడీ అయిపోయి చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయాడు.
ఏం చెప్పు.
శనివారం కదా.
ఇదా జాగ్రత్తగా ఎలా?
చూడండి మన నోహి చూడండి అంత చక్కగా ఉన్నాడు. నోహి ఎవరు వస్తారు ఈరోజు? ఎక్కడికి వెళ్తున్నాం మనము? తాత ఊరికా? తాత వస్తారా, మనం వెళ్తామా? వెళ్ళాలా తాత దగ్గరికా? ఓకే, మనం ఇద్దరం వెళ్దామా? అమ్మ బట్టలు నో, అమ్మకి బట్టలు వేయమని చెప్దామా? రా చెప్తారా ఇదా. ఇదిగోండి మా ఆవిడైతే పూలు కూడా తెంపేసింది దేవుడి కోసం. కొంచెం ఫ్రెష్ అప్ అయ్యాక చేస్తుంది. ఈ చూడండి వాతావరణం ఎంత దారుణమో. ఇప్పటి వరకు వర్షం వేయట్లేదు. నేను కరెక్ట్గా డ్యూటీకి బయలుదేరుతున్నాం అనే టైంలో చిన్న చినుకులు పడుతున్నాయి. ఏటి ఇలా తడుచుకుంటే వెళ్తుంటే చిరాకు వచ్చేస్తుంది రోజును. వర్షం పడకపోతే పడలేదన్నట్టు ఉంటుంది, పడితే ఇలాగుంటుంది వ్యాపారం. కొన్ని గట్టిగా బాదినా బాగున్ను. మా నోహి మాత్రం బిజీ బిజీగా షించాన్ చూస్తూ డోరేమాన్ చూస్తున్నాడు. చూడండి వాళ్ళ అమ్మ ఎంత చక్కగా ఇడ్లీ పెడుతుందో మార్నింగ్. కష్టపడి తెల్లవారు 5 గంటలకు లేచిపోయి ఇడ్లీ కూడా రెడీ చేస్తుంది. నోహి ఏటమ్మది,
మా ఆయన నాతో పందెం కాశారండి, అందుగురించి నవ్య ఏంటంటే చూపెట్టాలని నా టార్గెట్కి నేను రీచ్ అయ్యాను.
ఏటి పందెం కాసారా?
చేయలేవు ఎందుకు అవసరమా ఇడ్లీ తెచ్చేస్తున్నా అన్నారు. నేను చేసి చూపెడతానని చూపెట్టాను మా ఆయనకి.
ఇడ్లీ ఒక్కటనలేదు, అన్ని పనులు అన్నాను నేను.
ఏదైనా నువ్వు చేయలేవా అన్నావు, నేను అన్ని చేసి మీకు పెట్టేసి బుజ్జిగా తినిపించేసి బీరకాయ కూర అందుగురించి మా అమ్మ నన్ను తిడుతుంది ఎప్పుడు.
Okay, keep it up rocking. రోజు ఇలాగే చేస్తూ ఉన్నాను.
అయితే రెడీ అయిపోయాడు బుజ్జిగాడు. కర్చీఫ్ పెట్టేశాను, ఇంకా షూ కూడా ఏమన్నాడు, ఆడే సెలెక్ట్ చేసుకున్న డ్రెస్ అండి. చక్కగా టిఫిన్ కూడా కంప్లీట్ అయిపోయింది. స్కూల్లో అంటున్నాడు, ఎల్లో బ్యాగ్ వద్దు అంటున్నాడు. వెళ్ళాలి నానంటే అనుకుని స్లోగా ఓకే అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. అందాక అటు ఇటు తిరుగుతాడని వర్షంలో తడిసిపోతాడని అందాక డోరేమాన్ అయితే వేసాను ఆడి గురించి అని.
ఇప్పుడు స్కూల్ ఆటో అయితే వెయిటింగ్. ఇదిగోండి ఫైనల్గా అయితే దీపం అయితే అయిపోయింది. చక్కగా నిండుగా పెట్టుకున్నాను. మందార పూలు అయితే పొద్దున్నే దొరికేసాయి చక్కగా. మా ఇంటి వానం తీయలేదు, అందు నేనే తీసుకున్నాను కొద్దిగా. ఆవిడకి సగం ఇస్తే నేను సగం పెట్టుకున్నాను. ఇదిగోండి ఇటువైపు అండ్ ఇటువైపు మధ్యలో నందివర్ధనాలు ఇక్కడ నిండుగా పెట్టుకున్నాను. ఎలాగుందో నవ్య బాగా పెట్టింది లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను చూపెట్టాను కదండి వీడియోలోనే. ఇప్పుడు నా గురించి అయితే ఒక అట్టేసుకుంటున్నాను. ఇడ్లీ ఒకటి ఉంది, చిన్న ముక్క ఉందిగోండి, చిన్నది ఉంది. ఇంకా తినేసి కర్రీ వండాలండి, బొబ్బర్లు కర్రీ. అది కూడా పుల్ల బెల్లం పెట్టాలి. మా అత్తయ్య వచ్చాక వండుతాను, మా అత్తయ్యకి బాగా వచ్చు వండుతారు. లేదు వండమంటే నువ్వు వండాలంటే నేను వండేస్తాను. ప్రస్తుతానికి నా అట్టేగిపోతే గబగబా తినేయాలి. ఇప్పుడు ఆకలి అయితే దంచి కొడుతుంది. నేనైతే అయిపోయింది, చక్కగా తినేసాను. హాయి కడుపు నిండుగా టీ పెట్టుకున్నాను. ఇటువైపు అయితే ఇంకా మరగాలండి, అందుకు మీకు తెల్లగా కనిపిస్తుంది లైటింగ్ వల్ల. ఇటుపక్క అయితే బొబ్బర్లు అయితే ఉడకబెడుతున్నాను. మా అత్తయ్య వచ్చినప్పటికి లేట్ అవుతుంది. మన ఆవిడ గురించి వెయిట్ చేసామనుకోండి, పాపం వాళ్ళకి బాగా నేను ఆవిడ వండి పెట్టేటప్పటికి టైం పడుతుంది. అందు గురించి నేనే ఉడకబెట్టేసి కర్రీ అయితే వండేస్తాను. అది చూపెడతాను చూడండి ఎంత టేస్ట్ అంటే మామూలుగా ఉండదు టేస్ట్. రాజ్మా అయితే ఉడికిపోయాయి. ఇంకా మా అత్తయ్య మాయ వచ్చారు. మా అత్తయ్య పడుకున్నారు కొద్ది నీరసంకి. ఇది కళాయి పెట్టుకున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు అన్ని తీసుకున్నాను. ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొబ్బరి ముక్కలు, అల్లము, కొంచెం తురిమి అంటే దంచింది, ఉల్లిపాయలు, చింతపండు, ఇంకా బెల్లము, ఇంకా ఉప్పు, కారం, పసుపు తీసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. ఇది హీట్ అవగానే ఆయిల్ వేసుకుని పోపులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇది కొంచెం వేగనివ్వాలి లైట్గా. ఇంకోండి పోపు అయిపోయిన తర్వాత అల్లం అయితే వేసుకోవాలి దంచింది. కరెంటు పోయింది, మేము చిన్న లైటింగ్ మీద వండుతున్నాను. పచ్చివాసన పోయినంత వరకు వేపుకోవాలి. ఫైనల్ అయితే వేగిపోయింది. ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు లైట్ ఎరుపు వచ్చిన వరకు వేపుకోవాలి. వండి ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయాయి. ఇప్పుడు కొబ్బరి ముక్కలు వేసుకుందాం. ఒక చెక్క అయితే సరిపోతుందండి. ఇదంతా కలిసినట్టు కలిపేసుకోవాలి మనం. గుణంగడి రాజ్మా ఉడకబెట్టాం కదా, వేసేసుకుందాం మనం. ఇవి కొంచెం బాగా ఉడకనివ్వాలి. మనం ఎప్పుడైతే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకోవాలి వన్ బై వన్. ఉప్పు చాలా పతి వేసుకోండి. ఇది బాగా కలుపుకోవాలి కలిసినట్టుగా. ఇదిగోండి చింతపండు పులుసు ఇప్పుడు నేను చూపట్లేను వేసినట్టుగా, అందుకంటే 2 సార్లు వేసుకోవాలి మనము. ఇదిగోండి చింతపండు పులుసు అయితే వేసేసాను. ఇది కొంచెం మరిగిన తర్వాత మనం ముందుగా పెట్టుకున్న కొంచెం దీనిలో పావు వంతు బెల్లం దీంట్లో వేసేసుకోవాలి. ఎంతవరకు వచ్చింది చూసిద్దామా. వావ్, సూపర్గా ఉంది కర్రీ. ఇటుపక్క రైస్కి అయితే పెట్టాను మళ్ళీ, ఎందుకంటే పొద్దున్న కొద్దిగా వండాను.
మంచి టేస్ట్ అయితే వస్తుంది, చూడాలి. ఉప్పు కారం చూసుకొని వేసుకోండి కొంచెం. నేనైతే ఇప్పుడు రుచి చూడలేదు, ఇప్పుడు చూసి చెప్తాను. నేను కొంచెం ఉప్పు చూసానండి, ఉప్పు చాలేదు, అందుగురించి మీరు కూడా కొద్దిగా రుచి చూసుకొని ఉప్పు వేసుకోండి. ఇదిగోండి, ఈ మాత్రం కూడా బెల్లం ఉండాలి. ఇది బాగా కరిగిన వరకు బాగా కలుపుకోవాలి. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, సారీ. ఇది పెద్ద నిమ్మకాయ సైజ్ అంత వేసుకుంటే సరిపోతుంది మీకు. కొంచెం ఎక్కువ తిన్నోళ్ళు ఎక్కువ వేసుకోండి, కొద్దిగా తిన్నోళ్ళు తగ్గించుకోండి. బెల్లం వేసాం కాబట్టి కాసేపు మూత పెడితే ఆ ఫ్లేవర్ అంతా అలాగా కొబ్బరి ముక్కలకి మనం వేసిన గింజలకి మొత్తం కలిపి తగులుతుంది. అందుగురించి కాసేపు నేనైతే మూత పెట్టేసుకుంటున్నాను.
ఇదిగోండి, మా నవ్య ఇప్పటికి ఫ్రీ అయింది. ఏటో ఏటో ఉండిందో.
అప్పడాలు, ఇంకా వేడి వేడి చారు, ఇంకా వేడి వేడి రైస్, ఎంతో ఇష్టమైన మా అత్తయ్య ఫేవరెట్. ఎక్కువ కూర్చొని తినమన్నా తినేస్తారు ఈ కూర అనేది.
ఏంటది ఎంతకాయ?
ఇది కాదు, బొబ్బర్లు.
చిక్కుడుకాయలా? చిక్కుడు పిక్కలా? ఏం పిక్కలు అంటారు అట్లే పెద్దవే నాన్న?
బొబ్బర్లు
నాన్న పెద్ద పిక్కలు ఏంటో మన పెళ్ళికి చేసాం కదా.
చిక్కుళ్ళు.
ఇదిగోండి మా నాన్నగారు మా అమ్మగారు వచ్చారు.
ఇదే ఏం చిక్కుళ్ళు?
బొబ్బర్లు రాజ్మా, రాజ్మా కదా.
బొబ్బర్లు కాదు నవ్య, రాజ్మా, రాజ్మా రాజులు చిక్కుడు.
రాజు చిక్కుళ్ళు, రాజు.
నవ్య ఫస్ట్ టైం వండింది. కొబ్బరి ముక్కలు అవన్నీ వేసి చూద్దాం, తిందాం.
ఎప్పుడు మాడిగోల్సి ఇప్పుడు
కానీ పాట ఈటికి వేసి.
ఇలా సీరియల్ అడుగుతుంది మా అమ్మ ఇప్పుడే, ఈటీవీ కావాలట. ఇప్పుడే మన ఊహి కూడా వచ్చాడు.
గట్టి గట్టి.
ఎవలే తాత?
హాయ్.
అయ్యో ఒప్ప ఇచ్చే తాతకి.
లోపల చెప్ప తాతకి. తాత వచ్చి
వచ్చి స్కూల్ నుంచి స్కూల్ నుంచి వచ్చి వేటి
నానమ్మ నమ్మ
ఏ నానమ్మేది? ఏ చూడు,
ముద్దిచ్చి
లేటి లేటి లేటి
ఎవరే లేపు.
లేటి
ముద్దిచ్చి ఒప్పయ్యి
వాళ్ళ తాతకు వచ్చేసరికి అలాగ ఎక్కిపోయి ముద్దులు ఎట్టేస్తున్నాడు.
వాటర్
తాత వచ్చి అని చెప్పేసి. నువ్వు ఎవరమ్మా?
నువ్వు వచ్చి తాతకి
ముద్దిచ్చి
బొగ్గుతో ఇస్తాడు.
వాళ్ళ నానమ్మకో
నువ్వు ఎవలే?
బొజ్జలు నానమ్మ
ఇప్పుడు ఎందుకు కామ్ అయిపోయాడు ఒకసారి. దీవి తీరిపోతుంది. దీవి పెట్టుకున్నావా తాత మీద?
డల్గా ఉన్నాడైతే.
డల్ అయిపోయాడు ఒకసారి చూసి.
లేదు అలా నానమ్మకి లేపు.
డ్యూటీ మా అయింది. బట్టలు ఎప్పుడా బుజ్జిగాడికి ఏటో తెచ్చారు వాళ్ళ తాత, ఏం చూద్దామా. గొండి పిండి చక్రాలు వాళ్ళ తాతమ్మ చేసింది. గొండి అప్పుడే లాగించేస్తున్నాడు, ఒకటి తినేస్తున్నాడు, అప్పుడే స్టార్ట్ చేసాడు.
పెట్టి ఒకటి వన్ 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 ఒకటి పెట్టి ఒకటి పెట్టి. ఎవరు తెచ్చారా? ఎవరు తెచ్చారు?
ఎవరు తెచ్చారు నానా? కన్నా తాత తెచ్చారా? ఆడు తిరిగి తినేస్తాడు, మేము అక్కడ అడిగేస్తామని.
నువ్వెక్కడ తినేస్తావు? బెంగ.
ఊరుకో, నువ్వు తినేస్తావని. ఒక చూడండి జిడ్డు మొహం ఇంక ఇదవ్వలేదు, షూ ఇప్పలేదు, ఏం లేదు. అప్పుడు లాగించేస్తున్నాడు. బుజ్జిగాడైతే హోంవర్క్ అయితే రాశాడు. తాత బయట ఉన్నారు. ఉండి హోంవర్క్ అయితే రాశాడు. ఆ క్లాస్ ఏమన్నా షర్ట్ అయితే రుబ్బట్టు అయితే ఇచ్చాను, అది చల్లగైపోతుంది. పక్కనైతే కరివేపాకు ఏమో పై అతను మా ఇంటి వానరమాలు ఇచ్చారు. సగం వాళ్ళు తీసుకొని సగం నాకు ఇచ్చారు. హ్యాపీ. ఇల్లు గుమ్మాలను క్లీన్ అయిపోయి మా అత్తయ్య తుడిచేశారు ఇవాళ. ఇంకోండి ఎందుకంటే టీ తాగిన కొద్దిగా తాగాలనిపిస్తుంది, బొక్క టీ ఉంటే టచ్ పెట్టుకుంటున్నాను నా మట్టుగా. అప్పుడంతా తింటూ ఇదిగోండి తాత అలా నానమ్మ బుజ్జిగాడైతే ఏదో తెచ్చుకున్నానా చూడు చూడు నోహి, ఏంటిది బాదం మిల్కా? ఇక మా అత్తయ్య అయితే అక్కడికి కొడుకు అండ చూసుకొని ఏడు తెచ్చుకుంటారు, కొడుకు అండ చూసుకొని పిచ్చి బజ్జీలు. ఇంకేడు తెచ్చుకారు? బ్యాంగిల్స్ తెచ్చుకో. ఓహో, ఇంకేడు తెచ్చారు?
ఎంత లేట్ అయిందంటే ఈ బస్సుకి వెళ్ళరా.
ఒక బజ్జీల కలర్ మా అయ్యగారు అప్పుడే ఊహించారు. ఇగోండి బుజ్జిగడితే అది సగం తాగాడు, ఇదంతా బంక బంక చేస్తాడు. నా నైటీ కూడా బంక చేస్తాడు. ఇగో మా అత్తయ్యకి అయితే గాజులు తీసుకున్నారు ఈ కలర్స్. అగో రబ్బర్ బ్యాండ్స్ కూడా తీసుకున్నారు. సూపర్ కూడా ఇంక పిన్నిస్లు కూడా తీసుకున్నారు. లేదు చాలా బాగున్నాయి. శనివారం కదా, మా అత్తయ్య మా అయ్యగారు తినరు, భోజనాలు తినరు, టిఫిన్ తింటారు. అలాగే పొద్దున్న రుబ్బేసాను ముద్ద ఉంది కదా, అది ఇప్పుడు పెట్టేస్తాను. చట్నీ ఉంది ఆల్రెడీ, ఇంకా చేసే పని కూడా లేదు నాకు. వాళ్ళు ముగ్గురు అయితే వెయిటింగ్, నవ్వి ఎప్పుడెప్పుడు చేస్తుందా అనేసి. కంప్లీట్ అయిపోయి నాదైతే భోజనం కంప్లీట్ అయిపోయింది. ఎలాగ ఎక్కిరిస్తున్నారు చూడండి వీడియోలోన. చక్క తినేసారు, రెస్ట్ అయితే తీసుకుంటున్నారు మా ఆయన. వచ్చారు మా గదిలో, బుజ్జిగడు నా గదిలోకి. అడేమో కింద పడుకున్నాను అనేసి బొంత తలగని దుప్పటి ఇచ్చారు. ఈ మంచం మీద బజ్జంత అన్నాడు. ఏం బాబు ఇదంటే సరదా సరదా గడిచిపోయింది ఇలాగా. ఇదండి vlog మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెటర్గా తీయడానికి ట్రై చేస్తూ ఉంటుంది మీ Navya. Okay, good night. Good night చెప్పు.